ఒక ప్రెగ్నెన్సీ 2 years అలా ఉండడం ఎప్పుడైనా చూసారా మీరు? తెలుసుకుందాం రండి. జై శ్రీరామ్ అందరికీ. మనం ఈరోజు కౌరవులు ఎలా పుట్టారో మాట్లాడుకుందాం. కుంతి కన్నా ముందు గాంధారి ప్రెగ్నెంట్ అవుతుంది. గాంధారి అండ్ ధృతరాష్ట్రుడు ఫుల్ హ్యాపీ. బట్ ఆ ప్రెగ్నెన్సీ 2 years అలా అవుతూనే ఉంటుంది. బట్ పిల్లలు పుట్టరు. ఈ టైంలోనే కుంతికి ధర్మరాజు పుట్టేస్తాడు. అండ్ భీముడు కూడా పుట్టే టైం అది. గాంధారి మాత్రం చాలా బాధపడి కోపంలో తన కడుపును గట్టిగా కొట్టుకుంటుంది. అందరూ షాక్ అవుతారు. ఒక పెద్ద మాంసపు ముద్ద బయటికి వస్తుంది. వెంటనే Vyasa Maharshi అక్కడికి వస్తారు. ఆ మాంసపు ముద్దని 101 పీసెస్గా కట్ చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క మట్టి కుండలో పెట్టి ఫుల్గా వెన్న రాసి క్లోజ్ చేసి అలా పక్కన పెడతారు. సేమ్ అదే ఇప్పుడు మన మోడర్న్ వరల్డ్లో టెస్ట్ ట్యూబ్ బేబీస్ అంటారు. సో అలా కొన్ని డేస్ అయ్యాక ఫస్ట్ ఒక కుండ పగిలి ఒక చిన్న పిల్లవాడు బయటికి వస్తాడు. ఆ పిల్లోడు ఏడవగానే అక్కడ అడవిలో ఉన్న ప్రతి జంతువు ఏడుస్తాయి. అది చూసి Vyasa Maharshi అండ్ మిగతా ఋషులు భయపడ్డారు. అసలు పసిపిల్లోడు ఎవరు, ఎందుకు ఋషులు అంత భయపడతారో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం.